హలో అండి, నమస్తే. Welcome back to my channel. బయట అయితే kajuburfi అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చేటట్లు ఇంట్లో ఎలా చేయాలో చూపిస్తాను. అది కూడా పల్లీలతోటి. ఒక కడాయి అయితే తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. అందులో ఒక కప్పు వరకు పల్లీలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పల్లీలని దోరగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఫ్రై చేసుకోండి, ఎందుకంటే పల్లీలు లోపల పచ్చి ఉండొద్దు, లోపల కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా చిన్న మంట మీద మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా చూడండి, పల్లీల పైన పొట్టు అయితే ఆటోమేటిక్గా ఊడొచ్చి ఉండాలి. అలా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు పప్పు గుత్తి ఉంటుంది కదా ఇంట్లో, అదైతే తీసుకొని ఒక చేతితోటైతే కడాయిని ఒక క్లాత్ తీసుకొని పట్టుకోవాలి, ఎందుకంటే బాగా కాలుతుంటుంది కాబట్టి. ఇలా అంటే చూడండి, ఆటోమేటిక్గా పల్లీల పొట్టు అయితే ఊడిపోతుంది. ఇది చాలా సింపుల్ టిప్ అనమాట. నేనైతే ఇలానే చేస్తాను. ఇలా ఊడిపోయిన పల్లీల పొట్టు ఉంది కదా, ఈ పల్లీలు ఉన్నాయి కదా, వీటిని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇందులోకి ఒక త్రీ ఇలాచీలు అయితే వేసుకుంటున్నాను. దీన్ని మెత్తని పౌడర్లో అయితే చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిని శుభ్రం చేసి అందులో ఒక కప్పు వరకు షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఈ షుగర్ అయితే మనం పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నానండి, షుగర్ కరిగిపోవడానికి మాత్రమే. దీనైతే మంచిగా కలుపుకోవాలి. ఈ షుగర్ అయితే తీగపాకం వచ్చేంతవరకు బాగా కరిగించుకోవాలి. చూడండి, కలుపుతూ ఉండాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలన్నమాట. తొందరగా పాకం అయితే వస్తుంటుంది వస్తుంది మనకి. చూడండి, ఇలా బురుగులా వస్తుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని పట్టుకొని చూడాలి, మనకి తీగ పాకం వస్తే మాత్రం ఇక దీంట్లోకి ఆ పౌడర్ని అయితే వేసుకోవాలన్నమాట. మన పల్లీల పౌడర్ ఉంది కదా అండి, అదైతే వేసుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తం వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. చిన్న మా స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది kajukatli టేస్ట్ అయితే రావాలంటే ఇందులో మిల్క్ పౌడర్ అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది పల్లీల స్మెల్ అయితే ఉంటుంది కాబట్టి ఆ స్మెల్ పోవడానికి, అలాగే ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ కావడానికి ఈ మిల్క్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇదంతా స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోండి, అప్పుడే మంచిగా ఉడికి మంచిగా టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇది చూడండి, ఇలా స్పూన్ తోటి మొత్తం కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఇలా నెయ్యి వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అయితే యాడ్ అవుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇదంతా దగ్గర ఎంతవరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఈ మిశ్రమం అంతా చిన్న మంట మీద ఒక పది నిమిషాల పాటు అయితే కలుపుతూ ఉండాలండి. అప్పుడే మనకు కరెక్ట్గా వస్తాయన్నమాట బర్ఫీలు అయితే. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం గట్టిగా అయిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల ఈ మిశ్రమం అయితే కొంచెం గట్టిగా అవుతుంది.
చూడండి, ఇలా మొత్తం గట్టిగా అవుతుందన్నమాట. చల్లారిన కొద్దీ గట్టిగా అవుతుంటుంది. ఈలోపు ఒక ప్లేట్ తీసుకొని దానికైతే నెయ్యి రాసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ప్లేట్ పైన అయితే నెయ్యి అయితే మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఈ మిశ్రమం కొంచెం చల్లారిందండి. ఇప్పుడు దీన్ని అయితే ఈ ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నా. చూడండి, ఇలా మొత్తం ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇది చల్లారిన కొద్దీ ఉండల్లా కూడా వస్తుందండి. మనకు నచ్చిన షేప్స్లో మనం చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం స్పూన్ తోటి కొంచెం కొంచెంగా మొత్తం ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. చూడండి, దీన్ని కొంచెం మీకు తీసి చూపిస్తాను. ఇది మనకు కరెక్ట్ రావడానికైతే ఇది కారణం అండి. చూడండి, ఇట్లా ఉండ కట్టేసేయాలన్నమాట. మరీ గట్టిగా కావద్దు, ఈ మాత్రం వచ్చేంత వరకే మనం చల్లార్చుకోవాలి. ఇప్పుడు నేను ఒక చపాతీ కర్ర ఉంటుంది కదా, దానికైతే నెయ్యి అప్లై చేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాను ప్లేట్లో ఈవెన్గా. మనకి షేప్స్ అన్నీ ఒకటే రాక కరెక్ట్గా రావాలి కాబట్టి నేను ఇట్లా ప్లేట్ మొత్తం ఇట్లా చపాతీ కర్రతో అయితే చేస్తున్నాను. లేదంటే ఒక గిన్నెకి నెయ్యి రాసాను, ఇలా చేయండి, మంచిగా వస్తాయి అన్నమాట. లేదంటే బటర్ పేపర్ ఉంటుంది కదా, బటర్ పేపర్ పైన కూడా చేసుకోవచ్చు. నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి ఇలా చేశాను. తర్వాత మీకు నచ్చిన షేప్స్ అయితే కట్ చేయండి. నేనైతే ఇది బ కట్లీ ఉంటుంది కదా, kajukatli, సేమ్ అదే షేప్ రావడానికైతే ఇట్లా డైమండ్ షేప్ రావడానికైతే ఇట్లా కట్ చేసుకుంటున్నా. తొందరగానే వస్తుందండి ఇది, కొంచెం చల్లారితే మాత్రం ఈజీగా వస్తాయన్నమాట. చూడండి, ఇట్లా కట్ చేస్తుంటే కొంచెం గట్టిగా అవుతుంది ఈ మిశ్రమం అయితే. కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోండి, ఈజీగా వస్తాయన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని చల్లార్చుకోవాలి పూర్తిగా. ఇలా చల్లారిన తర్వాత ఆటోమేటిక్గా వస్తాయండి మనకి. ఒక్కసారి నైఫ్ తోటి ఇలా కట్ చేసుకుంటే చూడండి ఎంత బాగా వస్తాయో. అంతేనండి, ఈ పల్లీలది అయితే రెడీ అయిపోయిందనమాట. పల్లీ కట్లీ సేమ్ బయట మనం kajuburfi kajukatli తింటాం కదా, సేమ్ అలానే ఉంటుందండి టేస్ట్ అయితే, ఎక్కడ తీసిపోదనమాట. చాలా సింపుల్, చాలా ఈజీ ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.